పాటుగా వైసీపీ రెబల్ ఎంపీ రఘురామకృష్ణరాజు ఆయనకు ఘన స్వాగతం పలికారు. హస్తిన పర్యటనలో భాగంగా బీజేపీ పెద్దలతో చంద్రబాబు భేటీ కానున్నారు. ఏపీలో టీడీపీ జనసేన కూటమిలో భాగం కావాలని బీజేపీ పొత్తు కోరుకుంటోంది. బీజేపీ కలవడం ద్వారా కేంద్రంలో మళ్లీ అధికారంలోకి వస్తే రాష్ట్ర ప్రయోజనాలు జరుగుతాయంటూ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ యోచన చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఏపీలో పార్టీ ప్రాతినిధ్యం కోసం బీజేపీ కూడా ఎదురు చూస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లోనే మూడు పార్టీలు కలిస్తే 2014 కాంబో రిపీట్ అవుతుందంటూ రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. పూర్తి సమాచారం మా ఢిల్లీ ప్రతినిధి అశోక్ అడిగి తెలుసుకుందాం. అశోక్, చంద్రబాబు ఢిల్లీ పర్యటనలో ఎవరెవరిని కలవబోతున్నారు? ఏ ఏ విషయాల గురించి చర్చించే అవకాశం ఉంది? డీటెయిల్స్ ఎలా ఉన్నాయి?
సో నందు, కాసేపటి క్రితమే టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీ చేరుకున్నారు. ఆయనను ఎయిర్పోర్ట్ లో స్వాగతం పలికారు మిగతా టీడీపీ నేతలు. సో ఇప్పుడు ఆయన మరి కొద్దిసేపట్లోనే 9:30 గంటల్లో ప్రాంతంలో అమిత్ షా, కేంద్ర హోంశాఖ అమిత్ షా బీజేపీ సంబంధించిన నేతలను కలవబోతున్నారు. సో ఈ సందర్భంగా పలు కీలక అంశాలపై చర్చ వచ్చే అవకాశం ఉంది. ప్రధానంగా ఏదైతే గత కొన్ని రోజులుగా చర్చ నడుస్తుందో, బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి అలయన్స్ గా వెళ్తాయని రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ లో చర్చ జరుగుతా ఉంది. దానికి తెరదించాలనే నేపథ్యంలోనే ఈ రోజు ఆయన ఢిల్లీకి వచ్చారు. సో మరికొద్ది సేపట్లోనే అమిత్ షాని కలిసిన తర్వాత ఆ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే ఆ పార్టీ వర్గాలు టీడీపీ ఇటు బీజేపీ కొంతమంది నేతలు మాత్రము ఖచ్చితంగా అలయన్స్ తోనే వెళ్తాము అందరం, ఎందుకంటే 2014లో జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి వెళ్ళినప్పుడు అక్కడ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది కూటమి. సో కాబట్టి ఇప్పుడు కూడా కలిసి పోటీ చేస్తే, మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తే ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందని అంచనాలు ఉన్నాయి. సో ఈ నేపథ్యంలోనే బీజేపీ ముఖ్య నేతలతో చంద్రబాబు నాయుడు చర్చలు జరిపే అవకాశం ఉంది. సో అమిత్ షా తర్వాత జేపీ నడ్డాను కూడా కలిసే అవకాశం ఉంది. సో జేపీ నడ్డాను జాతీయ అధ్యక్షుడు కాబట్టి ఆయన కలిసిన తర్వాత మిగతా విషయాలు ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది. పొత్తు పైన అయితే కొంతమంది బీజేపీ నేతలు మాత్రము భిన్న స్వరాలు చెప్తారు. కొంతమంది ఏమో మాకు చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్లారు అనేది మాకు విషయం తెలియదు, అది బీజేపీ అధినాయకత్వం చూసుకుంటుంది, కేంద్ర అధినాయకత్వం చూసుకుంటుంది, ఎలా ముందుకెళ్ళాలి, పొత్తు ఎవరితో పెట్టుకోవాలి అనేది అదేది కేంద్రం బీజేపీ చూసుకుంటుంది, రాష్ట్ర పార్టీ చూసుకోదంటూ నాయకులు చెప్తున్నారు. సో ఓవరాల్ గా అయితే చంద్రబాబు నాయుడు గారు అయితే కాసేపటి క్రితమే ఢిల్లీకి చేరుకున్నారు. సో ఆయన కీలక నేతలు కలిసిన తర్వాత ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో రెండు పార్టీల్లో మాత్రము కొంతమంది నాయకులతో మనం మాట్లాడితే మాత్రము ఖచ్చితంగా పొత్తు వైపే ఎక్కువగా అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. అటు బీజేపీ కూడా సుముఖంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇది ఇప్పటికే టీడీపీ జనసేన కలిసి పొత్తు పెట్టుకున్నాయి కాబట్టి ఇంకా బీజేపీ మాత్రమే మిగిలింది. బీజేపీ ఒకవేళ పొత్తు పెట్టుకుంటే ఈ సీట్ల సర్దుబాటు అంశం పైన కూడా ప్రధానంగా చర్చకు వచ్చే అవకాశం ఉంది. సో మొన్న గత వారము కంభంపాటి రామ్మోహన్ గతంలో ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ స్పెషల్ రిప్రజెంటేటివ్ గా పనిచేశారు. ఆయన అమిత్ షాను కలిశారు. ఆ సందర్భంగానే కొత్తగా పొత్తు పెట్టుకోవడం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయనే దానిపైన
అంటే అశోక్, అసలు ఇన్ని రోజుల పాటు బీజేపీ ఎందుకు వెయిట్ చేసింది? టీడీపీ జనసేన ఎప్పుడో పొత్తును ప్రకటించే కదా, బీజేపీ ఎందుకు వెయిట్ చేసింది? మరి ఇప్పుడు చంద్రబాబు ఢిల్లీలో ఒకవేళ ముఖ్య నేతలను కలిసినట్లయితే ఏ అంశాల గురించి బీజేపీ టీడీపీ మధ్యలో డిస్కషన్ జరిగే అవకాశం ఉంది? అంటే సీట్ల విషయమైనా లేదంటే ఇంకేదైనా ఇతరత్ర అంశాలు కూడా ఉండే అవకాశం ఉందా?
ఖచ్చితంగా పొత్తు అంశం పైన కూడా చర్చకు వచ్చే అవకాశం ఉంది. ప్రధానంగా మొదట పొత్తు అంశము, పొత్తు కుదిరిన తర్వాత సీట్ల సర్దుబాటు అంశం పైన చర్చకు వచ్చే అవకాశం ఉంది. కొంతమంది బీజేపీ నాయకులతో మాట్లాడితే సీట్ల అంశంపై కూడా ముందు వెనుక ఉన్నట్టు తెలుస్తా ఉంది. సీట్ల దాదాపు 30 స్థానాల్లో బీజేపీ అడుగుతున్నట్టు తెలుస్తుంది. అసెంబ్లీ స్థానాలు ఒక 6 స్థానాల్లో ఎంపీ స్థానాలు అడుగుతా ఉంది. కానీ టీడీపీ మాత్రము 3 ఎంపీ స్థానాలు, 10 నుంచి 15 అసెంబ్లీ సీట్లు ఇవ్వడానికి రెడీ ఉన్నట్టు తెలుస్తా ఉంది. సో వీటిపైన కూడా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో అనేక అటు టీడీపీ ఒక టీడీపీ కొన్ని రకాలుగా చెప్తున్నారు, అటు బీజేపీ నేతలు కొంతమంది కొన్ని రకాలుగా చెప్తున్నారు. సో ఓవరాల్ గా అయితే అమిత్ షాను, జేపీ నడ్డాను కలిసిన తర్వాత పరిణామాలు మారే అవకాశం ఉంది. ఖచ్చితంగా పొత్తుకు వైపే దిశగా వెళ్తున్నట్టు తెలుస్తా ఉంది. ఈ రోజు రాత్రి తెలిసే అవకాశం ఉంది. పొత్తు కుదిరితే మాత్రము సీట్ల సర్దుబాటు అంశం రేపు కూడా ఢిల్లీలో ఉండే అవకాశం చంద్రబాబు నాయుడు గారు. సో ఉన్న తర్వాత ఒకవేళ పొత్తు కుదిరితే మాత్రం సీట్ల సర్దుబాటు అంశంపై ఎన్ని సీట్లు ఇవ్వాలి, ఎవరెవరికి ఎక్కడెక్కడ పోటీ చేయాలి అనే దానిపైన ఒక